America Muchatlu రోజు ముచ్చట ఏంటి అంటే, సో పిల్లలకి దిష్టి ఎలా తీయాలి అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. సో లోవికి చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇలాగే దిష్టి తీసేవాళ్ళము. సో యుఎస్ఏలో అయితే ఇలా దిష్టి తీయడం కుదరదు కదా. యుఎస్ఏలో ఉన్నప్పుడైతే ఓన్లీ జస్ట్ ఉప్పు కానీ కోడిగుడ్డుతో కానీ లేదా ఉప్పు ఎండుమిర్చితో కలిపి తీసేవాళ్ళం. సో ఇండియా వస్తే మాత్రం కంపల్సరీగా మేము ఇలాగే దిష్టి తీస్తామన్నమాట. సో మా హౌస్ హెల్పర్ ఎవరైతే ఉన్నారో తను తీస్తారు, తన పేరు లక్ష్మి. సో ఈ ప్రాసెస్ ఏంటి అంటే, ఒక మగ్లో కానీ ఎందులో అయినా మీ ఇష్టం అండి. జస్ట్ మీరు మగ్గులో కొంచెం నువ్వుల నూనె వేసి ఆ తర్వాత మెత్తటి క్లాత్, కాటన్ క్లాత్ అయితే బెటరు, అది వేసి కొంచెం నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా చుట్టుకొని అలా దిష్టి తీయాలన్నమాట. సో అలా దిష్టి తీసిన తర్వాత అంటే అది వెలిగించి దిష్టి తీసి ఆ తర్వాత మీరు అలా కడ్డీకి పెట్టేసుకోవాలండి. కడ్డీకి పెట్టేసుకొని ఒక పట్ట మీద వదిలేయాలి, అంటే దాన్ని పట్టుకొని అలా ఉంచాలి. అలా ఉంచితే కనుక మీకు చుక్కలు చుక్కలుగా పడుతుంది. అలా చుక్కలు చుక్కలుగా పడితే కనుక మీకు వాళ్ళకి దిష్టి ఉన్నట్టు అనమాట. సో చూడండి, ఇప్పుడు అది స్టార్ట్ అవుతుంది, ఆ చుక్కలు చుక్కలు పడటం స్టార్ట్ అవుతుంది. సో అది పడటం అంటే ఆ చుక్కలు పడుతున్నాయి అంటే వాళ్ళకి దిష్టి ఉన్నట్టు. ఒకవేళ వాళ్ళకి పడట్లేదు అంటే కనుక ఎక్కువ దిష్టి లేదన్నట్టు. సో చూసారా, ఇప్పుడు స్టార్ట్ అయింది. మనం ఎంతసేపు నూనెలో నానపెట్టినా వాళ్ళకి దిష్టి ఉంటే కనుక కంపల్సరీగా ఈ చుక్కల ద్వారా తెలిసిపోతుందండి. సో ఈ పాపకి తీసింది కదా దిష్టి, తీసిన తర్వాత చుక్కలు అంటే చాలాసేపు నానపెట్టింది, బట్ చుక్కలు మాత్రం ఎక్కువ పడలేదు. సో ఇప్పుడు మొత్తం కాలిపోవాలి. మొత్తం కాలిపోయాక మసి వస్తుంది కదా, ఆ మసిని తీసి అరికాలకి అండ్ బొట్టు పెట్టేయాలన్నమాట. సో ఎవరికైతే దిష్టి తీసారో వాళ్ళకి బొట్టులా పెట్టేసేయాలి. సో ఈ దిష్టి తీసుకోవడం వల్ల ఏంటి అంటే వాళ్ళకి బాగా నిద్ర పడుతుంది అండ్ వాళ్ళు భయపడరు, నిద్రలో భయం అలాంటివి ఏమీ రావన్నమాట, పీడకలలు అలాంటివి ఏమీ రావు. సో ఇగో చూసారా, ఇలా దిష్టి తీయాలి. ఈ పాపకు తీస్తుంది, సెకండ్ పాప అనమాట. సో ఈ పాపకు తీస్తుంది. ఈ పాపకి ఎంత దిష్టి వస్తుందో చూడండి, మీకే అర్థమైపోతుంది. అంటే మీకు ఇద్ద డిఫరెన్స్ తెలిసిపోతుందండి. సో అలా మూడు సార్లు clockwise, anti clockwise and ఆ తర్వాత పైనుంచి కిందకి. సో చూడండి, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. పాపకి ఎంత దిష్టి ఉందో మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఒకసారి మీరు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ చేసుకొని చూడండి. ఆ పాపకి చూడండి, ఈ పాపకి ఎక్కువ వస్తుంది.
చూసారా, అక్కడ చెప్తుంది అనమాట లక్ష్మి, ఆ పాపకి ఎక్కువ లేదు, ఈ పాపకే చూడండి ఎంత పడుతుందో చూడండి, మీకే తెలిసిపోతుంది. ఇది ఇది ఇంకా తక్కువసేపు నానబెట్టామా, ఆ పాప ఫస్ట్ పాపకి తీసిందే ఎక్కువసేపు నానిందండి నూనెలో. సో ఇది నూనెని బట్టి రాలడం కాదు, ఓన్లీ జస్ట్ వాళ్ళకి దిష్టిని బట్టి ఆ చుక్కలు పడుతూ ఉంటాయన్నమాట. ఆ చుక్కలు ప ఎంత పడితే అంత దిష్టి తగిలింది అని వాళ్ళ అర్థం అనమాట. సో ఇలా మొత్తం కాలిపోవాలి. మీరు సువ్వకు పెట్టుకుంటే బెటరు, గెరిటకి అలాంటివి పెట్టుకుంటే మీ హ్యాండ్ కూడా కాలిపోతుంది. ఎందుకంటే అది కాలే వరకు మొత్తం కాలేసిన తర్వాత ఆ మసి ఉంటుంది కదా, ఆ మసి మళ్ళీ వాళ్ళ కాళ్ళకిను మొహానికి పెట్టేయాలన్నమాట. ఇక్కడ బేబీస్ ఎక్కడికి వెళ్ళిపోతారో అని చెప్పేసి నేను ఇంకా అక్కడ అడ్డుగా నిలబడ్డాను. వీడియో కొంచెం షేకీగా వస్తుంది కదా, ఎందుకంటే వీడియో తీస్తూ నేను బేబీస్ని చూసుకుంటున్నాను అనమాట. సో అందుకని వీడియో కొంచెం అలా షేకీగా ఉంది. సో ఇప్పుడు మొత్తం మసంతా మసిగా వచ్చింది కదా, చూడండి అలా మసిగా వచ్చింది కదా. సో అది తీసి ఆమె బొట్టు బొట్టులా పెట్టి అండ్ అరికాలకి కూడా పెడుతుంది అనమాట. సో ఇలా పెట్టాలి కంపల్సరీగా. ఇలా చేస్తే కనుక పిల్లలకి ఎక్కువ దిష్టి పట్టదు అండ్ వాళ్ళు భయపడకుండా పడుకుంటారనమాట. నిద్ర బాగా పడుతుంది అని చెప్పి ప్రతిసారి తీస్తుందనమాట. అండ్ దిష్టి తీసేసిన తర్వాత కొంచెం సేపు ఇలా ఆడుకున్నారు. ఆ తర్వాత పాలు పట్టించేసి పడుకోబెట్టేసాము. ఇంకా నైట్ అండి, ఇది నైట్ వచ్చేసి డిన్నర్కి చపాతీ తెప్పించుకున్నాము. సో ఆ చపాతీ తెప్పించుకుని తీసి వీడియో పెడుతున్నాను. అండ్ మీరు ఇక్కడ వరకు వాచ్ చేసి ఉంటే thank you so much for watching my video అండి. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. సో లోవిక్కి వీడియో తీస్తున్నానని వాడు అలా పెట్టేసుకొని ఉన్నాడు అనమాట. సో చపాతీ అయితే బాగానే ఉంది taste. And thank you so much for watching my video. Bye.